హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్. మీకు మంచి వీడియోను ఇస్తున్నాం. ఆ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసేసి సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేయండి నూతనంగా చూసేవాళ్ళు. ఇక తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి సుమారుగా రెండు ఇరవై నెలలు కావస్తుండగా వారు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా కొత్త రేషన్ కార్డు జా జారీ చేస్తాం అని చెప్పినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన ప్రకారంగా ఈ మధ్యకాలంలో అనేక మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేసినటువంటి విషయం మనందరికీ తెలిసింది. కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రేవంత్ సర్కార్ ఇచ్చినటువంటి ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా మేము ఎప్పుడు బియ్యం తీసుకుంటాము, సన్న బియ్యం మా చేతికి ఎప్పుడు వస్తుంది అనేటువంటి తహతహలాడుతున్నటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ తెలిసిందే జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలకు సంబంధించి ఒకేసారి ఇవ్వటం జరిగింది. మళ్ళీ రేపు సెప్టెంబర్ నుంచి ప్రారంభమయ్యేటువంటి బియ్యం ఏదైతుందో కొత్త రేషన్ కార్డులకు కూడా ఆ సెప్టెంబర్ నెలలో ఇవ్వబోతున్నాం అనేటువంటి వార్త చెప్పడంతో కొత్త రేషన్ కార్డు లబ్ధిదారుల్లో ఆనందాన్ని వెలిబుస్తున్నారు. అంటే సెప్టెంబర్ నెలలో ఇవ్వబోయేటువంటి బియ్యం వచ్చే నెలలో ఇరవై వేల నాలుగు వందల ముప్పై నాలుగు టన్నుల బియ్యం లబ్ధిదారులకు పంపిణీ చేయబోతున్నాం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విషయాన్ని జారీ చేసింది. ఈ ఈ ఈ పరిస్థితిలో కొత్త రేషన్ కార్డుదారులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి బియ్యాన్ని సెప్టెంబర్ నెలలో తీసుకోబోతున్నారు అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే అనేక జిల్లాల్లో కూడా మంత్రుల ద్వారా ఈ యొక్క రేషన్ కార్డులు ఇప్పి ఇవ్వడం జరిగింది. లబ్ధిదారులు ఆ రేషన్ కార్డులతో వారి యొక్క అవసరాలను తీర్చుకోబోతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే రేషన్ కార్డులకు మీరు అర్హులైనటువంటి వాళ్ళందరూ మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్పగానే సుమారుగా ముప్పై నాలుగు లక్షల ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒక్క మంది నమోదు చేసుకున్నారు అనేటువంటి లెక్కలను రాష్ట్ర ప్రభుత్వము వెలువడించింది. ఈ యొక్క కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళలో మొత్తం తొంభై ఆరు వేల అరవై కొత్త రేషన్ కార్డులు ఇప్పటికే జోడించబడటంతో మొత్తం ఇప్పటి వరకు మన తెలంగాణలో పదకొండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల తొంభైకి చేరుకుందనేటువంటి విషయాన్ని లెక్కలు గణాంకాలు వారు చెప్పడం జరిగింది. నిజంగా కొత్త రేషన్ కార్డులు ఏదైతే తొంభై ఆరు వేల అరవై కొత్త రేషన్ కార్డులు ఇప్పటికీ ఇచ్చారు. ఇది ఇంతటితో ఆగిపోలేదు, నిరంతర ప్రక్రియ, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా మంత్రులు ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళే కాదు, రానటువంటి వాళ్ళు కూడా మీరు నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. రాబోయే రోజుల్లో నిరంతర ప్రక్రియగా దీన్ని జరుపుతామనేటువంటి విషయాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మిగతా మంత్రులందరూ కూడా చెప్తున్నటువంటి విషయం. దీంతో పాటు లబ్ధిదారులందరూ మాకు రేషన్ కార్డు వచ్చింది, ఈ రేషన్ కార్డుతో పాటు సన్నబియ్యం వస్తున్నాయి, సన్నబియ్యంతో పాటు మాకు జీరో కరెంటు బిల్లు కూడా ఉచిత కరెంటు ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు ఉచిత కరెంటు కూడా మాకు వస్తుంది. అది కూడా ఎప్పుడు మేము ఎట్లా అప్లై చేసుకోవాలా, ఏంటి, మాకు ఏ విధంగా వస్తుంది అనేటువంటి ఆతృతతో ఎదురు చూస్తున్నారు. మీ సేవల చుట్టూ తిరుగుతున్నారు, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ మాకు ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదని చెప్పటము అది కొంత ఆందోళన కలిగిస్తున్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దాన్ని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కూడా లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ అసలు రేషన్ కార్డులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరి మధ్యన ఒక ఆందోళన జరుగుతున్నది. ఇచ్చేటువంటి ప్రతి రేషన్ కార్డులో కేంద్ర ప్రభుత్వమే నలభై రూపాయలు కేజీకి ఇస్తున్నాం, పది రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. అయినా మీ యొక్క యాజమాయిషి ఏందనేది ఒకవైపు కేంద్రానికి సంబంధించినటువంటి బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, కేంద్రం నాయకత్వం కూడా మాట్లాడుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా మేము ఇస్తున్నామో మాదే అని వీళ్ళు చెప్పుకోవడం, ఏదేమైతేనేమి కానీ లబ్ధిదారులకు మాత్రం ఎవరు ఇస్తున్నారు ఏంటనే విషయాన్ని మాత్రం స్పష్టంగా అర్థమైపోతున్నది అనేది కూడా లబ్ధిదారులు చెప్తున్నారు. పూర్తిగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీరో కరెంట్ బిల్లుకు సంబంధించింది వెంటనే జారీ చేసేసి ఉత్తర్వులు జారీ చేసేసి లబ్ధిదారులకు ఇవ్వాలనేటువంటి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టాలని, అప్పుడే లబ్ధిదారులకు మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చిన వారు అవుతారని కూడా కోరుకుంటున్నారు. వీరు ఇచ్చినటువంటి హామీల్లో అనేక హామీలు అమలు పరుస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు.